కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్ చట్టాలను రద్దు చేయాలని సిఐటియు అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు బి రమేష్ మరియు పంచాయతీ కార్మిక సంఘం ఆశా వర్కర్లు, అంగన్వాడీ సంఘాలు, సంఘమిత్ర యూనియన్ లేబర్ కోడ్ రద్దు చేయాలని ప్రైవేట్ బస్టాండ్ నుంచి గుర్రంకొండ మండల ప్రజా పరిషత్ కార్యాలయం వరకు నినాదాలతో ర్యాలీగా వెళ్లి ఎంపీడీఓ పరమేశ్వర్ రెడ్డిని వినతి పత్రం అందజేశారు. అన్నమయ్య జిల్లా ఆశా వర్కర్ జిల్లా కార్యదర్శి మహారాజు నీసా మాట్లాడుతూ ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై వేల రూపాయలు పెంచాలని కోరుకుంటున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ఆశా వర్కర్లు ఆదివారం రోజు కూడా సెలవు లేదని ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారని, లేబర్ కోడ్ చట్టం వలన ఆశా వర్కర్లు నష్టపోతారని తెలియజేశారు. సంఘమిత్ర యూనియన్ లీడర్లు మాట్లాడుతూ ఆన్లైన్ పని భారాన్ని తగ్గించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు రమేష్, ఆశా వర్కర్ జిల్లా కార్యదర్శి మహారాజు నీసా, అంగన్వాడీ సంఘ పద్మ, సంఘమిత్ర సభ్యురాలు లలిత కుమారి మరియు పంచాయతీ కార్మిక సంఘాలు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా జిల్లా కార్యదర్శి ఎస్ మెహరాజు నిసా ఆశా వర్కర్ లీడర్స్ మాట్లాడుతున్నాను. మన కనీస వేతనం ఇరవై వేలు ఇవ్వాలనేసి ఎప్పటి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాము, కానీ అది అమలు కాలే. మనకు ఇరవై ఏళ్ళ నుంచి పని చేస్తా ఉన్నాము, జీతం లేదు, ఏం లేదు. అప్పటి నుంచి చేస్తాం, పదివేలు ఇస్తా అన్నారు. ఇప్పుడు మాకు ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేసి ప్రభుత్వం కోరుతున్నాను. అట్లా లేబర్ కోడ్ రద్దు చేయాలి అనేసి కోరుతున్నాము. లేబర్ కోడ్ అంటే మనకు నష్టపడిపోతాము. ఆశాలు ట్వంటీ ఫోర్ అవర్స్ చేయాల్సి ఉంటుంది, ఒక్కరోజు కూడా సెలవు లేదు. ఆదివారం అయినా డ్యూటీకి పోవాల్సిందే, ఎప్పుడైనా అర్ధరాత్రికైనా డ్యూటీకి పోవాల్సిందే. లీవ్లు మెడి లీవ్లు అంటే ఇప్పుడు ఇప్పుడు వర్తిస్తున్నాయి. కానీ మాకు ఎట్లాంటివి సౌకర్యం ఎక్కడ పోయినా డిఎంహెచ్ హాస్పిటల్కి డెలివరీకి పోయినా ఏ సౌకర్యం లేదు, ఉండేదానికి ఫెసిలిటీ ఏం లేవు. డెలివరీ కూడా బయట కుక్క కా కాపలా పెడతారు, అట్లే పడి ఉండాల్సిందే. అక్కడ కూర్చున్న దానికి కూడా ప్లేస్ లేదు. వన్ నైట్ ఉండాలంటే ఒక రూమ్ కానీ ఏం కానీ సౌకర్యంగా లేదనేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే ఒకటే, మనకు కనీస వేతనం ఇవ్వాలని అందు తరఫున జిల్లా కార్యదర్శిగా కోరుకుంటున్నాను.
సంఘమిత్రల యూనియన్ తరఫున మాట్లాడుతున్నాము. మాకు ఇప్పుడు వరకే, లలిత నా పేరు. ఇప్పటిదాకా మేము అన్ని యాప్లు, మొబైల్ యాప్లు చాలా వచ్చేస్తున్నాయి, ఆన్లైన్ వర్క్లు అన్నీ వస్తున్నాయి. ఆన్లైన్ పని భారాన్ని తగ్గించాలనేసి, మా గౌరవ వేతనం కాకుండా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేసి, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలనేసి మేము ఈరోజు సమ్మెకి వచ్చినాము. అన్ని కార్మిక వర్గాలతో కలిసి అందరి సపోర్ట్ తీసుకొని లేబర్ కోడ్స్ రద్దు చేయాలి, పాత కోడ్సే కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ధర్నాకు వచ్చాము.
చేస్తున్నాం సర్వీసు దండిగా ఉంది, జీతాలు తక్కువ, పిఎఫ్ లేదు, మాకు ఏ ఆధారం లేదు. చచ్చిపోతే ఐదు వేలు ఇస్తారు. గవర్నమెంట్ మమ్మల్ని నానా ఇచ్చాలని కొంచెం మనవి చేసుకుంటున్నాం.
గుర్రంకొండ సెక్టార్ లీడర్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మాకు ఆన్లైన్ వర్క్ ఎక్కువైపోయింది. రోజు రోజుకి ఒక యాప్ పెడుతున్నారు. ఇంతకుముందు ఒక యాపే ఉండింది, ఇప్పుడు రెండు యాప్లలో రెండు వర్కులు రెండు సార్లు ఒకే పనిని రెండు సార్లు చేయాల్సి వస్తుంది. అదేవిధంగా పని గంటలు పెంచారు. అదేవిధంగా లేనిపోని వర్కులన్నీ మాకు అప్పచెప్తున్నారు. దీనివల్ల మేము చాలా సఫర్ అవుతున్నాము. అందరికీ కూడా ఆరోగ్యం పాడవుతోంది. అదేవిధంగా లీవులు లేవు లీవులు లేవు మాకు మెడికల్ లీవులు కానీ ఈ వేసవి సెలవులు కానీ ఇవ్వడం లేదు. దానివల్ల పిల్లలు, పెద్ద పిల్లలేమో ఇండ్ల కాడ ఉంటారు, చిన్న పిల్లల్ని సెంటర్లో పెట్టుకోమంటారు. పెద్ద పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు చిన్న పిల్లలు సెంటర్కి రారు. మీరు పిలుచుకొచ్చుకోవాలా పిలుచుకొచ్చుకోవాలని మమ్మల్ని వేధిస్తారు. ఇది చాలా దుర్మార్గంగా ఉంది.
ఇప్పుడు ప్రభుత్వానికి మీరు ఏం అడుగుతున్నారు?
ప్రభుత్వానికి మాకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్స్ కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నాయి. అవి దాన్ని రద్దు చేయాలి. కనీస వేతనాలు ఇవ్వాలి, కనీస వేతనాలు ఇవ్వాలి, మెనూ ఛార్జీలు పెంచాలి. ఒక బిడ్డకి రెండు రూపాయలు ఇస్తే రెండు రూపాయల్లో మేము ఆకుకూర తెస్తామా, మసాలా తెస్తామా, ఉప్పు పప్పు తెల్లగడ్డ ఎర్రగడ్డ ఇవన్నీ మాకు రెండు రూపాయల్లో రావు. గ్యాసు అన్నిటికీ ఒక బిడ్డకి రెండు రూపాయలు ఇస్తున్నారు. ఆ రెండు రూపాయలతో మేము సరిగ్గా వంట చేయలేకపోతున్నాం. మళ్ళీ మాట్లాడితే మీరు సక్రమంగా చేయలేదు, పలసగా చేస్తున్నారు అని అధికారుల వేధింపులు. దీనివల్ల మేము సమ్మెకు రోడ్లపైకి వస్తున్నాము. ఈ రోడ్లపైకి వచ్చిన దానికి మాకు జీతం కట్ చేస్తున్నారు. ప్రతిసారి ప్రతిసారి సమ్మె చేసినప్పుడల్లా మాకు జీతం కట్ చేస్తున్నారు.
ఎవరు కట్ చేస్తున్నారు?
రాష్ట్ర గవర్నమెంట్ కట్ చేస్తున్నది, రాష్ట్ర ప్రభుత్వం కట్ చేస్తున్నది.
మా రాష్ట్ర ప్రభుత్వం.
ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్రం అవలంబిస్తున్న కా లేబర్ కోడ్కు వ్యతిరేకంగా లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా ఈరోజు అన్ని సంఘాలు కలిపి ఈ గుర్రంకొండ మండలంలో కూడా ర్యాలీ జరపడం జరిగింది. బస్టాండ్లో మానవహారం నిర్మించాము. ముఖ్యంగా.